హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఓన్లీ లేడీస్ కోసమే అండి. సో శారీ కట్టుకునే ప్రతి ఒక్క మహిళకి ఈ టిప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో మనం శారీస్, బ్లౌజెస్, శారీ పెట్టుకోట్స్ ఇలా మనం సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాం కదా, అలా కాకుండా మనం ఒకే దగ్గర హ్యాంగర్కి ఎలా పెట్టుకోవాలో చూసేయండి ఈ వీడియోలో అయితే. సో ముందుగా అయితే ఇలా హ్యాంగర్ తీసుకొని శారీని ఇలా ఫోల్డ్ చేసి వన్ సైడ్ వేసేసి శారీ పెట్టుకోటు బ్లౌజు ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇంకో ఎడ్జ్ని ఇలా హ్యాంగర్కి బయటకి వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉందంటే మనం ఇలా హ్యాంగర్కి పెట్టుకోవడం వల్ల శారీ కూడా ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా. ఎప్పుడైనా హడావిడితో బయటికి వెళ్ళేటప్పుడు మనకి అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా వెంటనే దొరుకుతాయి అనమాట, హడావిడి లేకుండా. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ వేర్ బ్లౌజెస్ కాకుండా ఇలా పట్టు శారీస్ బ్లౌజ్ అయినా లేదంటే వర్క్ బ్లౌజెస్ అయినా ఇలా ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇలా నార్మల్గా మడతపెట్టి బీరువాలో పెట్టేసుకుంటాం. అలా చేయడం వల్ల బ్లౌజ్కి ఉన్న ఉక్సులు అనేవి ఒక్కొక్కసారి డస్ట్ పడి తుప్పు పట్టేస్తున్నట్టు అనిపిస్తుంది కదా. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా న్యూస్ పేపర్ని ఇలా ఉక్సుల దగ్గర ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకోవడం వల్ల మనకి తుప్పు పట్టకుండా నీట్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం తక్కువ ప్లేస్లో బ్లౌజెస్ ఎలా నీట్గా సర్దుకోవాలో ఫోల్డ్ చేసుకోవాలో చూసేయండి. సో ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా బ్లౌజ్ని అయితే ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి నెక్ వైపు మాత్రం ఇలా హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా పేపర్ని ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. సో డోరీస్ ఏమైనా ఉంటే మిడిల్లోకి వేసుకొని మళ్ళీ ఇలా నిలువుగా ఫోల్డ్ చేసి బ్లౌజ్ని అటు ఇటు కూడా మిడిల్లోకి తెచ్చుకుంటూ ఇలా లోపలికి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఫోల్డింగ్ కూడా అసలు చెక్కు చెదరకుండా చాలా బాగుంటుంది, స్పేస్ కూడా సేవ్ అవుతుంది అనమాట. ట్రై చేయండి తప్పకుండా. మనకి ఒకే దగ్గర చాలా బ్లౌజెస్ అయితే మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా డైలీ వేర్ శారీస్ సెల్ఫ్లో అయితే ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటాం కదా. సో అలా పెట్టినప్పుడు మనకి కావాల్సిన శారీ కింద ఉన్నప్పుడు అది తీస్తుంటే పైన ఉన్న శారీస్ ఫోల్డింగ్ కూడా పోతుంది కదా. అలా పోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని శారీస్ అయినా నీట్గా కనిపిస్తాయి. సో ఫోల్డ్ కూడా పోదనమాట. సో నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఇక్కడ వరకు నార్మల్గా అందరం ఫోల్డ్ చేస్తున్నట్టు చేసుకోవాలి. సో ఇప్పుడు త్రీ స్టెప్స్ లాగా మర్చుకోవాలి. ఇప్పుడు వన్ ఎడ్జ్ నుంచి ఇలా టూ స్టెప్స్కి ఇలా చూపిస్తున్నాను కదా. సో ఇలా ఫోల్డ్ చేసి ఇంకో ఎడ్జ్ నుంచి ఇలా ఫోల్డ్ చేస్తూ లోపల పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మనం తీసే వరకు అలానే ఉంటుందన్నమాట, చెక్కు చెదరకుండా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. సో ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. అలానే మనకు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో పాత బ్లౌజెస్ అనేవి ఉంటూనే ఉంటాయి కదా, శారీ బాగాలేకపోయినా లేదంటే బ్లౌజెస్ కొంచెం పాతగా అయినా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. సో అలా పక్కన పెట్టేసే వాటితో మంచి రీయూజ్ ఐడియా అయితే చూపిస్తాను. సో ఇది ఎంతవరకు ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మంచిగా దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని ఇలా హ్యాండ్స్ని మాత్రం కట్ చేసుకోవాలి మనం అటు ఇటు కూడా. ఇప్పుడు స్లీవ్లెస్ బ్లౌజ్ రెడీ అయిపోయింది కదా. ఇలా చేసుకున్న దాన్ని మనం ఇలా లాస్ట్లో చివరన ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మనం చేతితో సూది దారంతో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిషన్ ఉంటే మిషన్తో అయినా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా మనకైతే ఇప్పుడు ఇన్నర్ వేర్ రెడీ అయిపోయింది. ఇలా వేస్ట్ అనుకునే వాటిని కూడా మనం ఇంత మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఇంట్లో సబ్బులు ఉంటాయి కదా, సో కొత్త సబ్బు ఒకటి మనకి మంచి స్మెల్ ఉన్నది వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి సబ్బును ఒకటి తీసుకొని ఇలా కొన్ని పేపర్స్ అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని పేపర్స్ని ఇలా తీసుకొని ఆ సబ్బు అనేది మనం మొత్తం రుద్దాలన్నమాట పేపర్కి. పేపర్ అనేది ప్లెయిన్గా ఉండాలండి, ఎందుకంటే పెన్తో కానీ పెన్సిల్తో కానీ రాసినవి కాదు, నార్మల్ పేపర్ ఎలాంటి పేపర్ అయినా కానీ ప్లెయిన్గా ఉండాలన్నమాట. సో దీనికి ఇలా మొత్తం రుద్దాలి సబ్బునైతే. ఇలా రుద్దుకున్న వాటిని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు మనం పట్టు శారీస్ బీరువాలో కానీ లేదంటే కబోర్డ్స్లో కానీ పెడుతూ ఉంటాం కదా, పట్టు శారీస్ కానివ్వండి లేదంటే ఇంకా ఏ శారీస్ అయినా కానీ మనం డ్రై వాష్ చేసుకొని అలా పెట్టేసరికి మనం ఎప్పుడో ఒకసారి తీస్తాం కాబట్టి ఎంత వాష్ చేసి పెట్టుకున్నా కూడా మళ్ళీ ఏదో ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా మనం వీటిని పేపర్లని మధ్య మధ్యలో అక్కడక్కడ శారీస్ మధ్యలో పెట్టుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే పురుగులు బొద్దింకలు అలా రాకుండా కూడా ఉంటాయి మంచి స్మెల్తో పాటు. సో టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళైతే ఇది తప్పకుండా చూడాల్సిన వీడియో అండి. ఎందుకంటే డైరెక్ట్గా బ్లౌజెస్ అనేవి నార్మల్గా డైరెక్ట్గా వేసేసరికి ఆ బ్లౌజ్కున్న హుక్స్లు అనేవి తట్టుకొని ఆ బ్లౌజు ఇంకా వేరే చీరలకు కానీ బట్టలకు కానీ ఇలా తట్టుకొని ఇరుక్కుపోయే అవకాశం ఉంది. అలాగే ఇంకా పాడై చినిగిపోతూ ఉంటాయి. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వాలి. సో ముందుగా అయితే ఇలా ఉక్సుల దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఓ రబ్బర్ కానీ లేదంటే థ్రెడ్తో కానీ మొత్తం టైట్గా చుట్టేయాలన్నమాట. సో ఇప్పుడు నార్మల్గా ఇలా వేసుకుంటే సరిపోతుంది, డైరెక్ట్గా అయితే అస్సలు వేయకూడదు. సో ఇలా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం శారీస్ కట్టుకున్నప్పుడు పిన్నిస్ అనేది డైరెక్ట్గా పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేసినప్పుడు ఆ శారీ మధ్యలో ఇరుక్కుపోయి ఆ దారాలు పోగులు అన్నీ వస్తూ ఉంటాయి కదా బయటకి. అలా రాకుండా ఉండాలి అంటే చీర మళ్ళీ పాడైపోతుంటుంది డైరెక్ట్గా పెట్టేసరికి. సో అలా అవ్వకూడదు అంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి.
మన ఇంట్లో అయితే ఇలా ఇయర్ రింగ్స్ ఉంటూనే ఉంటాయి కదా, సో ఇయర్ రింగ్కి వెనకాల ఉంటుంది కదా ఆ బటన్ తీసుకొచ్చి మనం ఇందులో శారీకి పిన్ని ఉంటుంది కదా, సో పిన్నిస్కి ఇలా పెట్టేసుకొని తర్వాత అప్పుడు మనం శారీకి పెట్టుకోవాలి. అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదు అంటే ఇంకో టిప్ కూడా చెప్తాను. సో మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో రౌండ్గా హోల్ ఉంది కదా, ఆ ఆ ప్లేస్లో నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసి తర్వాత డ్రై అయిపోయాక మనం పిన్నిస్ని వాడుకోవచ్చు. అప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లాస్ట్ టిప్ అండి. సో మనమైతే ఇలా శారీ పెట్టికోట్ని నాడ ఉంటుంది కదా, సో దానికి అయితే మనము పిన్నిస్తో ఎక్కించుకుంటూ ఉంటాము. కానీ చాలా టైం పడుతుంది మనకి. ఎప్పుడైనా హడావిడిలో ఉన్నప్పుడు కానీ లేదంటే నార్మల్గా అయినా తొందరగా అయిపోవాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సో పెన్ ఉంటుంది కదా, సో పెన్ ఒకటి తీసుకొని ఇలా క్యాప్ ఉన్న పెన్నుని ఇలా క్యాప్లోకి కొంచెం ఎక్కించుకొని నాడ అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా పెన్ క్యాప్ క్లోజ్ చేసేసి ఇలా ఎక్కించుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి మీరే, మొత్తం నేనైతే ఎక్కించుకోవడం మొత్తం చూపిస్తున్నాను. సో చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. సో ఫైవ్ మినిట్స్లో అయ్యేది ఒక వన్ మినిట్లో అయిపోయింది అనమాట. సో టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Thanks for watching. Bye.